బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా ఇలా తెలిపారు, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అలవాటు ఉండేది, రాత్రివేళ పడుకునే ముందు కుల్హు అల్లాహు అహద్ సూరా, కుల్ ఔదు బిరబ్బిల్ ఫలక్ సూరా, కుల్ ఔదు బిరబ్బిన్ నాస్ సూరా పఠించి తమ రెండు చేతుల మీద ఊదుకొని, రెండు చేతులు దగ్గర పెట్టుకుని ఆ అరిచేతుల మీద ఊదుకొని తమ పవిత్ర చేతులను తమ శరీరం అంతా కూడా నిమురుకునేవారు, అంటే తుడుచుకునేవారు. మొదట తల, ముఖము, అలాగే శరీరం ముందు వెనుక భాగాలు మొత్తము ఇలా 3 సార్లు చేసేవారు. అబూ దావూద్ హదీస్. ప్రవక్త వారు ఏంటంట, పడుకునే ముందు కుల్హు అల్లాహు అహద్ సూరా, కుల్ ఔదు బిరబ్బిల్ ఫలక్ సూరా, కుల్ ఔదు బిరబ్బిన్ నాస్ సూరా చదువుకొని చేతులపై ఊదుకొని ముఖము మీద, తల మీద, పూర్తి శరీరం ఎక్కడ వరకు చేతులైతే వెళ్తాయో అక్కడి వరకు కూడా చేతులను పూర్తిగా తుడుచుకునేవారు ఒంటి మీద. ఇలా 3 సార్లు చేసేవారు ప్రవక్త గారు. ఎన్నిసార్లు? 3 సార్లు. ధార్మిక పండితులు ఏం రాసుకొచ్చారంటే పుస్తకాల్లో, ఎవరైతే ఈ ఆచరణ ప్రతిరోజు చేస్తారో అల్లా తబారకుతాలా వారి మీద ఉన్నటువంటి చెడులన్నీ దూరం చేస్తాడు. అది నజర్ అంటే నజర్బద్ అంటారు, దిష్టి కానివ్వండి, లేదా జిన్నాతుల యొక్క ప్రభావం కానివ్వండి, శైతాన్ యొక్క ప్రభావం కానివ్వండి, మొత్తం ప్రభావాలన్నీ కూడా ఈ యొక్క ఆచరణ బరకత్తో, ఈ ఖురాన్ యొక్క సూరాల యొక్క బరకత్తో, వాక్యాల యొక్క బరకత్తోటి అల్లా తబారక్ తాలా ఖతం చేసేస్తాడు. హజరత్ అబ్దుల్లా బిన్ ఖుబైబ్ రదియల్లాహు తాలాను గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నాతో ఇలా పలికారని తెలిపారు, పఠించు. నేను మౌనంగా ఉన్నాను. మళ్ళీ వారు పఠించు అన్నారు, నేను మౌనంగా ఉండిపోయా. తిరిగి ప్రవక్త వారు పఠించు అన్నారు, చదువు అన్నారు. నేను ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చదవాలి అని విన్నవించగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిరోజు ఉదయము సాయంత్రము కుల్హు అల్లాహు అహద్, కుల్ ఔదు బిరబ్బిల్ ఫలక్, కుల్ ఔదు బిరబ్బిన్ నాస్ ఈ 3 సూరాలు 3 సార్లు పఠించి ఊదుకుంటూ ఉండు. ఈ సూరాలు కష్టము కలిగించే ప్రతి వస్తువు నుండి నిన్ను రక్షిస్తాయి అన్నారు. అబూ దావుద్ హదీస్. ఏమంట, ఎవరైతే ప్రొద్దున్న సాయంత్రం 3 సార్లు పఠిస్తారో, ధార్మిక పండితులు ఆ పఠించి తమ మీద ఊదుకుంటారో వారి మీద ఎన్నైతే చెడులు కలిగించే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా అల్లా రక్షిస్తాడు. ఈ హదీస్ అబూ దావూద్. కొందరు ధార్మిక పండితులు ప్రవక్త వారి ఉద్దేశము ఖురాన్ ఎక్కువగా పఠించలేని వారు కనీసం ఈ 3 సూరాలైన ప్రతిరోజు ఉదయం సాయంత్రం పఠించడం ద్వారా వీరికి అల్లా యొక్క రక్షణ కలుగుతుంది అని తెలిపారు.
ఎల్లప్పుడూ ఖురాన్ చదివేవాళ్ళు అయితే అల్హమ్దులిల్లా, గొడవే లేదు. కానీ ఖురాన్ చాలా తక్కువ చదివేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కుల్ హువల్లాహు అహద్ సూరా, కుల్ అఊదు బిరబ్బిల్ ఫలక్ సూరా, కుల్ అఊదు బిరబ్బిన్ నాస్ సూరా టైం తీయాలా. ఫేస్బుక్ కోసం టైం తీస్తారు, వాట్సాప్ కోసం టైం తీస్తారు, ఏంటంటే ఆ యూట్యూబ్ కోసం టైం తీస్తారు, టీవీ కోసం, న్యూస్ పేపర్ కోసం, టీ తాగడం కోసం, ఎన్నింటికి టైం తీస్తున్నాం కదా. మరి ఇవి చదవడానికి కూడా టైం తీయాలా? మూడే సార్లు చదివితే ఎంతసేపు అండి? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, కుల్ హువల్లాహు అహద్, అల్లాహు సమద్, లం యలిద్ వలం యూలద్ వలం యకుల్లాహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, కుల్ అఊదు బిరబ్బిల్ ఫలక్, మిన్ షర్రి మా ఖలక్, వమిన్ షర్రి గాసికిన్ ఇజా వకబ్, వమిన్ షర్రి నఫ్ఫాసాతి ఫిల్ ఉఖద్, వమిన్ షర్రి హాసిదిన్ ఇజా హసద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, కుల్ అఊదు బిరబ్బిన్ నాస్, మలికిన్ నాస్, ఇలాహిన్ నాస్, మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్, అల్లదీ యువస్విసు ఫీ సుదురిన్ నాస్, మినల్ జిన్నతి వన్నాస్. మహా అయితే ఒక నిమిషం అనుకోండి అంతే. మూడు సూరాలు ఒక నిమిషం. మొత్తం మూడు సూరాలు మూడే సార్లు చదువుకోండి. మీ మీద ఊదుకోండి, అల్లాదల్లా బయటికి వెళ్ళండి. ప్రొద్దున ఫజర్ తర్వాత, సాయంత్రం మగరిబ్ తర్వాత చేయండి. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఈ మూడు అధ్యాయాలు, ఈ మూడు సూరాలు ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఎన్నైతే కీడు కలిగించే ఉన్నాయో, చెడు కలిగించే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా అల్లా రక్షిస్తాడు అన్నారు. దానికోసం ఏంటి, మనం కూడా చదవాలి, మన ఇంట్లో మన భార్య బిడ్డలకు కూడా చెప్పాలి. మూడేసార్లు ఈ సూరాలు చదువుకుంటూ ఉండండమ్మా, ఇది అలవాటు చేసుకోండి అని చెప్పి అల్లా తబారక తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగా.
Islam సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.